Hello friends, welcome to my vlogs at the rate Lohi and this is Lohitha. ఈరోజు ఈ వీడియోలో ఒక్క రోజులో పది బ్లౌజులు ఏ విధంగా కుట్టుకోవచ్చు అన్నది చెప్తున్నాను. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా సరే నోటిఫికేషన్ ద్వారా మీ వరకు వస్తుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే మనం ఈ పది బ్లౌజులు ఒక్క రోజులో కుట్టాలంటే మాత్రం ముందు రోజు నైట్ ఎప్పుడైనా సరే బ్లౌజులు అన్నీ కటింగ్ చేసుకొని వాటి యొక్క క్రాస్ పీసులు, అదేవిధంగా బ్యాక్ పార్ట్లో నడుం పట్టి కతుక్కుంటాం కదా ఆ పీసు, ఇవన్నీ కూడా రెడీ చేసి ఉంచుకోవాలి. ఇంక ఏది కూడా కటింగ్ లేకుండా చూసుకోవాలన్నమాట నెక్స్ట్ డేకి. అదేవిధంగా మనం అలా చెయ్యాలనుకునేటప్పుడు ఇలా గమ్ముతో అంటించేసుకొని ఒరిజినల్ క్లాత్కి లైనింగ్ క్లాత్ని గమ్ముతో అంటించేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కటింగ్ చేసి పెట్టుకుంటే నెక్స్ట్ డేకి ఈజీ అవుతుందన్నమాట. సో ఆ విధంగా చూసుకుంటే మనం టెన్ బ్లౌజెస్ అన్నవి ఈజీగా కుట్టొచ్చు. అదేవిధంగా ఈ పది బ్లౌజులు కుట్టే వాళ్ళకి ఏంటంటే మీరు మార్నింగ్ నైన్ నుండి స్టార్ట్ చేసుకోవాలి. మళ్ళీ లంచ్ బ్రేక్ ఎలా ఒక వన్ అవర్ తీసుకొని మళ్ళీ ఫైవ్ వరకు అలా స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఫైవ్ టు సిక్స్ ఇలా స్టిచ్ చేసుకుంటే అవుతుంది. సో ఇలా చేయాలంటే అందరికీ సాధ్యపడదు, ఎందుకంటే కొంతమందికి చిన్నపిల్లలు ఉంటారు కాబట్టి అలాంటి వాళ్ళకైతే ఇది సెట్ అవ్వదు. ఎవరికైతే ఇంకా ఇంట్లో పని ఒకటి, పిల్లలు పెద్ద పెద్దవాళ్ళు అయ్యి ఉంటే ఇవన్నీ కూడా ఈజీగా అవుతుంది. సో ఇవన్నీ కూడా మీరు చూసుకోవాలి, ఎవరి టైం బట్టి వాళ్ళు చూసుకోవాలి. ఇలా రోజు కూడా స్టిచ్ చేయడం హెల్త్కి అంత మంచిది కాదు, ఎందుకంటే రోజు రెగ్యులర్గా పది బ్లౌజులు నైట్ టైం కటింగ్ చేసుకొని మార్నింగ్ కుట్టాలంటే అవ్వదు కదా. సో అందుకోసమని నేను అంటున్నాను, ఎప్పుడో మనకి కొన్ని సీజన్ల బట్టి మనకి బ్లౌజెస్ ఎక్కువ వస్తూ ఉంటాయి కదా, అలాంటి టైంలో ఇలా చేసుకోవడం బెస్ట్ అనమాట. అదే విధిగా బ్లౌజులు కటింగు స్టిచ్చింగ్ చేసుకుంటే బ్యాక్ పెయిన్స్ ఇలాంటివి వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఏదైనా మన హెల్త్ మెయిన్, మన హెల్త్ బాగుంటేనే మనం ఏదైనా చేయగలం. ఇవన్నీ చూసుకొని మీరు చేసుకోవాలి. నేను ఇక్కడ అయితే రెండు బ్లౌజులు అన్నవి కటింగ్ చేశాను ఆల్రెడీ. ఇప్పుడైతే నేను లైనింగ్ క్లాత్కి ఫ్యాబ్రిక్లో అటాచ్ చేసి దాన్ని ఒరిజినల్ క్లాత్ మీద అయితే పెడుతున్నాను అనమాట. సో ఇలా పెట్టిన తర్వాత మీరు కావాలంటే ఐరన్ చేసుకోవచ్చు, కాకపోతే నేనేం చేస్తున్నానంటే ఇలా ఫ్యాబ్రిక్లో అంటించి ఒరిజినల్ క్లాత్ మీద పెట్టి కాసేపు అలా పక్కన ఉంచేస్తున్నాను. అన్నిటికీ పెట్టిన తర్వాత మాత్రమే కటింగ్ చేస్తాను, ఆ లోపల ఆరిపోతుంది. నేను ఆల్రెడీ ఇక్కడ లైనింగ్ క్లాత్ని ఐరన్ చేశాను తడుపుకొని పెట్టిన తర్వాత ఐరన్ అయితే చేశాను. అందుకోసమని ఇంకా ఐరన్ చేయట్లేదు అనమాట. మీకు కావాల్సితే ఐరన్ కూడా చేసుకోవచ్చు, ఐరన్ చేసుకున్నా బాగుంటుంది. లేదంటే మీరు ఒక పని చేయొచ్చు, అదేంటంటే ఒకరోజు పది బ్లౌజులు కటింగ్ చేసుకొని ఇలా ఫ్యాబ్రిక్ గ్లోతో అటాచ్ చేసి ఉంచుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కటింగ్ చేసుకొని నెక్స్ట్ డే కుట్టుకున్నట్లయితే మీకు ఒక ఐదు బ్లౌజుల వరకు కుట్టుకోండి, ఇంకో నెక్స్ట్ డే ఒక ఐదు బ్లౌజుల వరకు కుట్టుకోండి. ఇలా అయినా సరే పర్వాలేదు. అంటే రెగ్యులర్గా నార్మల్ టైమ్స్లో మనకి ఎక్కువ బ్లౌజెస్ ఉండవు కదా, అలాంటి టైంలో ఈ ప్రొసీజర్ ఫాలో అయితే బాగుంటుంది. సో నేనైతే ఇప్పుడు అయితే రెండు బ్లౌజులు ఇలా చేసి పెడుతున్నాను రేపు మార్నింగ్ కుట్టడం కోసం. ఇంకా రెండు బ్లౌజులు ఉన్నాయి వీళ్ళవే, కానీ వాటికి లైనింగ్స్ సెట్ అవ్వలేదు, అందుకోసమనే నేను అవి కటింగ్ చేయలేదన్నమాట. ఎందుకంటే వాళ్ళు లైనింగ్ క్లాత్ అన్నది ఇచ్చారు మనకి, కానీ చిన్నదైపోయింది, అదే వేసి కుట్టమన్నారు. నేను అందుకే వాళ్ళని ఒకసారి పిలిచి ఈ లైనింగ్ క్లాత్లు ఆ లైనింగ్ క్లాత్ మీద, అంటే ఇప్పుడు ఆల్రెడీ కట్ చేసి పెట్టాను కదా, ఆ లైనింగ్ క్లాత్ని చూడండి. ఇప్పుడు మనకి back part front part cut చేసామంటే హ్యాండ్స్ కట్ చేయడానికి ఉండదు, లేదంటే బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ కట్ చేసామంటే ఫ్రంట్ పార్ట్ కట్ చేయడానికి ఉండదు, క్లాత్ అయితే సరిపోదు అని చెప్పేసి వాళ్ళకైతే ఆ క్లాత్ ఇచ్చాను. నా దగ్గర ఉన్నదైతే వెయ్యమన్నారనమాట. సో మనం ముందే కట్ చేసామనుకోండి అది ఎటు కాకుండా పోతుంది, మళ్ళీ కస్టమర్ చేతిలో మనం మాటలు అన్నది పడాలన్నమాట. మనం ఇలా చిన్న క్లాత్ ఉండేటప్పుడు వాళ్ళు ఎక్కువ బ్లౌజెస్ ఇచ్చారనుకోండి, ఒక blouse కటింగ్ చేసి దాని మీద పెట్టి చెక్ చేసుకుంటే మనకి ఈజీ అవుతుంది. అదేవిధంగా వాళ్ళతో మనం అనిపించుకోనక్కర్లేదు అనమాట. సో ఫస్ట్ ఎప్పుడైనా సరే ఎక్కువ బ్లౌజెస్ ఇచ్చారనుకోండి, అప్పుడు మీకు లైనింగ్ కరెక్ట్గా సరిపోతుంది అన్నది చూసుకొని మిగతా వాటి మీద చిన్న ఉన్న మీద పెట్టి చూసుకుంటే సరిపోతుంది. లేదు అన్నీ పెద్దవే ఉంటే ఒకసారే కటింగ్ చేసుకున్నా పర్లేదు. మీకు ఈ పది బ్లౌజులు ఒకసారి కుట్టాలనుకుంటే మన ఛానల్లో already time saving blouse cutting ఉంది, అదొకసారి చూడండి, అది కూడా చాలా బాగుంటుంది, మీకు టైం సేవ్ అవుతుంది అనమాట చాలా బాగా. సో ఇలా నేను ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అయితే కటింగ్ చేసుకుంటున్నాను. మీరు ఎప్పుడు గమ్ అంటించినా సరే పైన ఏదైనా వేస్ట్ క్లాత్ కానీ ఏదైనా టవలు లేదంటే దుప్పటా ఏదో ఒకటి వేసి అతికించండి. ఎందుకంటే ఆ గమ్ అన్నది గచ్చు కంటికి పోయి మళ్ళీ మచ్చలు మచ్చలుగా వస్తుందన్నమాట, అంత బేగా వదలదు అది. సో అందుకోసమనే నేను ఇక్కడ ఒక టవల్ వేసి అంటించాను ఫస్ట్. ఇలా అంటించిన తర్వాత అప్పుడు ఆ క్లాత్ తీసి కటింగ్ చేసుకుంటే ఈజీగా కట్ అయిపోతుంది క్లాత్. లేదంటే మనం కట్ చేసేటప్పుడు కింద క్లాత్ కూడా అటు ఇటు మూవ్ అవడం వల్ల అంత బాగా ఫాస్ట్గా కట్ అవ్వదు అనమాట. ఇంకా అలా మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు కూడా అదే పనిగా టైలరింగ్ చేసే వాళ్ళైతే ఒక గంటకు ఒకసారైనా లెగిచి వాటర్ తాగడం, వాష్రూమ్కి వెళ్ళడం, అటు ఇటు తిరిగి వచ్చి ఒక రెండు నిమిషాలు మళ్ళీ కూడా మీ పనిలో మీరు ఉండాలి. రె కంటిన్యూస్గా అలా స్టిచ్చింగ్ చేసుకుంటూ ఉండిపోతే మనకి బ్యాక్ పెయిన్ ప్రాబ్లమ్స్ ఇలా చాలా హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి. యూరిన్ ప్రాబ్లం ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయి. సో అలాంటివన్నీ రాకుండా ఉండాలంటే మనం ముందు నుండే ముందు నుండి కొంచెం కొంచెం కేర్ తీసుకోవాలి. మన మీద మనం కేర్ తీసుకుంటూ మన పని మనం చేసుకోవాలన్నమాట. ఇలాంటి tips అన్నీ ఫాలో అయితే మనకి ఎలాంటి ఇష్యూస్ కూడా ఉండవు. అంతే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.